ఏంటక్క?
ఏమే మీరిద్దరు దోముతున్నారు, వాడేడే?
తెలీదండి.
అసలు ఈ మధ్య వీడు సరిగ్గా హోటల్లో ఉండడం లేదంటే
ఏంటోనండి, వాడి గురించి ఏం అర్థం కావట్లేదు. టైంకి భోంచేయడు, సరిగ్గా నిద్రపోడు, రాత్రి ఊరికి అటు ఇటు తిరుగుతుంటాడు. ఇదిగో వాడి గురించి ఏమైనా తెలియాలంటే వీడికే తెలియాలి, చెప్పరా?
రేయ్, వాడు ఎక్కడరా?
బావా భాష.
ఏంటమ్మా?
పేరు చెప్పాను బావా, భాష అని ప్రేమగా పిలిస్తే నేను చెప్తాను కదా.
చెప్పరా.
అందరూ నన్ను అడిగితే నేనేం చెప్తాను? వాడు ఎక్కడ వెళ్ళుంటాడు?
ఎక్కడికి వెళ్ళాడు రా?
అక్క, బావ నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
ప్లాన్ కాదురా, నిజంగానే మర్డర్ చేస్తా. ఎక్కడికి వెళ్ళాడు చెప్పా.
అది నేను నేర్పించిన కరాటే చాలక చైనా నుంచి ఎవడో మాస్టర్ వచ్చాడంట.
నోరు మీరా వెధవ కబుర్లు.
వాడు వస్తానే నన్ను కలవమని చెప్పు, లేదనుకో నీ తల పగలదు.
ఈయన పెద్ద ప్రిన్సిపాల్, ఈయన వచ్చి కలవాలి. ఏం చెప్పలేదు.
ఏంటిది, ఎప్పుడు లేని మొబైల్ ఆఫ్ చేస్తోంది, డ్రైవర్ లేకుండా కార్ తీసుకెళ్తోంది.
మేడం, సారు మీకు క్యాష్ అప్పచెప్పమన్నారు.
అవును, పాప మీకేమైనా ఫోన్ చేసిందా?
చేయలేదమ్మా.
సరే, అది లోపల పెట్టి వెళ్ళండి.
సరే అమ్మా.
ఏమండి, పాప ఏమైనా ఫోన్ చేసిందా?
చెప్పు. చేయలేదే.
చేయలేదా?
ఏ, ఇంటికి రాలేదా?
తిట్టుకుంటుంది బాబోయ్, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా బాబోయ్.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో, అయ్యో పాపం అని కూడా లేదు.
కమింగ్.
ఇడియట్,
వెయిట్ చేయించినందుకు సారీ ప్లీజ్.
వెయిట్ చేస్తావ్రా?
వెయిటింగ్ ఎంత స్వీట్ గా ఉందో. నాకు ప్లీజ్ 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 ప్లీజ్.
టేస్ట్ చేసి చెప్తానే.
చాలా బాగుంది, నాకు కొంచెం పెట్టు ప్లీజ్ ప్లీజ్. రూపిణి,
ఏమైంది? మనోజ్, మనోజ్ ఏమైంది?
కొట్టకు ప్లీజ్ ప్లీజ్, కొట్టకు. రూపిణి,
నేను నీతో మాట్లాడను.
రూపిణి ప్లీజ్.
నన్ను ఎంతసేపు వెయిట్ చేయించావుగా?
ప్లీజ్.
నేను మాట్లాడను.
Please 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 please. Sorry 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 please Rupini.
వదలు
Hi Aishu, what a surprise! ఏంటి ఇక్కడ? ఓహో, పికప్ చేసుకోవడానికి వచ్చావా? నేను కూడా ఆ పని మీదనే వచ్చాను.
నువ్వేంట్రా పికప్ చేసుకునేది?
Love, Pyaar, you don't understand. ఆ లవర్స్ రావడానికి చాలా లేట్ అవుతుంది. అందులోపు మనం దాబాకెళ్ళి కాఫీ టీ ఏదైనా.
ముందెళ్ళి నీ హైట్ అద్దంలో చూసుకోపోబే.
Looking in mirror, what a great insult. Aishu, నువ్వు చాలా పాత వేలో థింక్ చేస్తున్నావు. Think in a modern way. Matter ని మీటర్ తో మెషర్ చేయకూడదు, ప్రేమతో తాకాలి. That means attack with heart.
రేయ్ తిట్టి తీస్తారా?
ఏయ్, cool down, cool down, control yourself. కోపం బ్లడ్ ప్రెషర్ ని పెంచుతుంది, బ్లడ్ ప్రెషర్ గుండె స్పీడ్ ని పెంచుతుంది. ఆ స్పీడు ఎగిరి ఎగిరి చిలికి చిలికి ఫోర్స్ గా నోట్ల ద్వారా ప్రేమగా బయటపడి ఎవరికొకరికి చెప్పేస్తుంది. దీని పేరే హార్ట్ అటాక్ లాగా లవ్ అటాక్ అని చెప్తారు.
రేయ్ నిన్ను లవ్వటాకా ఉండ్రా ఇస్తాను.
అమ్మో, ఇది నీకే, తీసుకో. లక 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 లక.
రేయ్
అయ్యో, వెపన్ని తీసిందే.
అహయ్యా అయ్ ఓయ్ అయ్ అయ్యేసుకో అయ్యే అయ్యే అయ్యా రా దా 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 దా.
ఒసేయ్ ఆపండే, ఇల్లా వల్లకడా.
అయ్ అయ్యే
ఏయ్ రూపిణి, మైసక్క
అమ్మోరొచ్చింది.
మైసక్క, ఆ ఫోన్ ఆపుచావు.
గట్లనేనమ్మా. హలో మైసక్క స్పీకింగ్.
పొయ్యి మీద ఏదో మాడిపోతుంది, వెళ్ళి చూడు.
గట్లనేనమ్మా.
మిమ్మల్ని.
మైసకా జ్యూస్.
నాకు కూడా.
అవును, అసలు ఈ మధ్య మీరు ఎక్కడికి వెళ్తున్నారే? డ్రైవర్ లేకుండా కార్ తీసుకెళ్తారు, సెల్లో మాట్లాడదామంటే ఆఫ్లో పెడతారు. ఏయ్ నిన్నేనే నిన్నే, పలకవేంటి?
మేము యోగా క్లాసెస్కి వెళ్తున్నామమ్మా.
యోగానా?
అవునాంటీ, యోగా క్లాసెస్. ప్రేమాయణం కాదు కాదు కాదంటీ, ప్రాణాయామం ఆంటీ.
ప్రేమాయణమా?
వజ్రాసనం, శీర్షాసనం, ఇంకా మయూరాసనం, ఇవన్నీ యోగాలో పాఠాలాంటీ.
గట్లనా? ఇదిగో జ్యూస్ తీసుకోండి. అమ్మా అమ్మా యోగా ఏదో నాకు కూడా చెప్పరా, అదే నేను కూడా యోగా చేసి శిల్ప చెడ్డీలా తయారైతా.
షెడ్డీ కాదు, షెట్టి.
ఏయ్ నీకెందుకే యోగా?
గదే ఏదోలే,
చెప్పిన పని సరిగ్గా చేస్తే అదే నీకు యోగా. ముందెళ్ళి పని చూసుకో వెళ్ళు.
గదేనా యోగం అన్నట్టు గాని ఉండ్రి మీ యోగా.
యోగాలో రోగాలో టైంకి ఇంటికొచ్చి చావండి. పైన మీ నాన్న వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు. అవునే, నీ కాబోయే మొగుడికి కాలు బెణికిందని తెలుసు కదా, వెళ్ళి కలవాలి కదా. పద, ముందు రెడీ అవ్వు, అందరూ కలిసి వెళ్ళి చూసి రావాలి. పద. లేవవే, లేచి రెడీ అవ్వు.
మీరే వెళ్ళండి అమ్మా.
రాలుడు, నీకోదన్నావు, నీ స్కేటింగ్ కోదన్నావు, నీ జాగింగ్ కోదన్నావు, నా వల్ల మాల్దు.
ఏమో అలా ఆగిపోయావు ఏంటి మామ అంటున్నావు?
ఆ అక్కడి నుంచి అడిగితే నేను ఎలా చెప్తాను, ఇక్కడికి ఇలా చెప్తాను. నాకంత శక్తి లేదు. నీ పర్సనాలిటీకి స్కేటింగు, నా పర్సనాలిటీకి ఈటింగు.
కూర్చో. అల్లుడు, నీకు సిక్స్ ప్యాక్ కావాలి, నాకేమో ఫ్యామిలీ ప్యాక్ కావాలి.
అసలే బాడీ అంతా వేస్ట్ వాటర్, దానికి మళ్ళీ ఫీలింగ్. మామా అసలు బాడీ అంటే సింగిల్ ప్యాక్ అయినా ఉండాలి.
ఏంటమ్మా?
నీ చూడు జంబో ప్యాక్.
అల్లుడు, బాడీలో ఎన్ని ప్యాక్లు ఉన్నాయనేది ముఖ్యం కాదు, బ్రెయిన్ లో ఎన్ని బాక్లు ఉన్నాయనేది ముఖ్యం. ఇప్పుడు చూడు, ఫర్ ఎగ్జాంపుల్ నా బ్రెయిన్ చాలా షార్ప్ అమ్మా. I know about philosophy of geography, you know, you don't know.
ఓహో
I know about everything. You see that highways I know, and that dog I know, and that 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 lorry I know.
మొదలెట్టాడు.
I know about love. Ask me about love, I know everything. Love, love, love.
What's your name? Excuse me, ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా హోటల్స్ ఉన్నాయా? రాత్రికి స్టే చేయాలి.
అందాలొలికే సుందరి రాత్రి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెలు చిలికి మనసేదో చేను.
ఈరోజు మీరు మా హోటల్లో ఉండొచ్చు, that's okay, no problem.
Thank you.
మామా, భాష మామా వాడంతే, మనం వెళ్దాం రండి. బాయ్.
బాయ్.
మీరేం చేస్తుంటారు?
నేను ఒక అనాథ శరణాలయాన్ని నడిపిస్తున్నాను. దానికోసం ఊరూరు తిరుగుతూ చందాలు వసూలు చేస్తుంటాను.
అలాగా,
ఈరోజు కొంచెం లేట్ అయింది, అందుకే ఇక్కడే స్టే చేసి రేపు ఉదయాన్నే వెళ్తాను.
welcome. Okay okay.
రే ద్రోహి, కళకన్నది నేను, డాన్స్ చేసింది నేను, సాంగ్ సెలెక్షన్ నాది, కానీ బైక్ పికప్ నీదా? <laughs> ఏం ప్లానింగ్ రా రే. భగవంతుడా, ఏదైనా లారీ వస్తుందా అని చూద్దాం.
Thank you for your hospitality.
అంత ఆవిడకి ఏం కావాలో ఏర్పాట్లు అవి చూడు.
బాగా అలసిపోయినట్టున్నావు, లోపలికొచ్చి రెస్ట్ తీసుకోమ్మా.
Thank you.
ఒరే, టీ తీసుకొచ్చివరా.
One minute.
What a heavy walk you know. Me running running ten kilometres running. That boy, stupid boy, Manoj boy, what did it you know? How is the dhaba? Very nice.
Nice, but
Any problem ఉంటే నా దగ్గర చెప్పండి, నేను స్విట్ arrange చేస్తాను.
it's so hot here.
Tea తీసుకోండి.
ఏయ్, నీకేంట్రా ఇక్కడ పని? డిన్నర్ కు నాకు ముద్దు పప్పు రెడీ చెయ్యలే.
దున్నా.
Such a violent boy. See how calm I am. Please have it, please. <laughs> మీకోసం స్పెషల్ టీ <laughs> గ్లాస్ కడిగి ఇచ్చా.
నీ పేరు భాష, అతని పేరు Manoj, but you're calling him అల్లుడు అల్లుడు. What is the relation?
So you want my flashback?
చాలా రోజుల తర్వాత మీకు మాత్రమే నా ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నాను. Flash back open. Once upon a time, long long ago, నేను ఈ హోటల్లో పనిచేస్తున్నాను. అప్పుడు మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి అక్క బావనే నన్ను పెంచుతున్నారు. ఈ మనోజ్ గాడు ఉన్నాడు కదా, అప్పుడు చాలా చిన్నవాడు, ఇలా ఉండేవాడు. కానీ ఇప్పుడు మమో అని నన్ను రోడ్లో ఏడవకురా ఏడవకు. ఓకే, మీరు టీ తాగండి. This is my story. చాలా బోర్ కొడుతుందా? పర్వాలేదు, ఇంకొక టీ ఇస్తాను.
Thanks again uncle, మీ వల్ల మిస్ కాకుండా నేషనల్ టీంలో సెలెక్ట్ అయ్యాను.
అరే, what are you talking man? నీకే ఇబ్బంది వచ్చినా క్షణాల్లో సాల్వ్ చేస్తా. నువ్వు నా కాబోయే అల్లుడివయ్యా.
ఎలా ఉందని అడగవే.
కాలు బాగానే ఉంది కదా రామ్?
ఆ బాగానే ఉంది రూపిణి, I'm fine.
తీసుకురా.
టూ డేస్ లో రంజీ మ్యాచ్ ఉంది ఉప్పల్ స్టేడియంలో.
ఇదిగో అమ్మా.
All the best.
Thank you.
Roopa phone ఎవరితో చూడు.
Aishu, Aishwarya నాన్న.
హాయ్ రూపిణి.
చెప్పు ఐశ్వర్య.
ఓ ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
Yeah okay okay. Hi Manoj.
Hi Rupini.
నీకే కలర్ అంటే ఇష్టం?
ఇష్టమైంది ఎందుకు?
ఎందుకా? మా ఇంటికి రంగు ఇద్దామని.
అబ్బా, అంత కోపం ఎందుకు?
చుట్టి కొట్టకుండా చెప్పు.
నాకు బ్లాక్ అంటే ఇష్టం.
బ్లాకా? బాయ్.
ఏ ఉండు ఉండు, ఏంటి బాయ్? కాసేపు మాట్లాడు.
డిగ్రీ అవగానే ముహూర్తాలు పెట్టుకుందాం.
చదివి ఏం సంపాదించాలి వదినా? మనకు లేకనా వచ్చే నెల పెళ్లి పెట్టేసుకుందాం.
మన కంపెనీ అఫైర్స్ చూసుకోవడానికైనా కనీసం డిగ్రీ కావాలి కదరా.
అవును, కలర్ కలర్ అంటున్నావు, ఏ కారే అనుకుంటున్నారా?
కారే కొంటామో క్యాటే కొంటామో నీకెందుకురా గూట్లే?
ఏయ్, ఇక్కడ మనం పెళ్లి విషయం మాట్లాడుతుంటే అదేంటి ఇంకా ఫోన్లో?
మాట్లాడినీరా, మనం భోజనానికి వెళ్దాం.
Oh yes.
Good night, bye.